నమస్కారం. ప్రతిరోజు మనం చెప్పుకునే కార్తీక పురాణంలో భాగంగా ఇది పన్నెండవ రోజు. పన్నెండవ రోజున ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయంలో పారాయణం చేయవలెను. నిజానికి మన పురాణాలన్నీ కూడా మనకు నీతిని బోధిస్తాయి. పురాణాలలో చెప్పబడినటువంటి కథల అంతరార్థాన్ని గ్రహించి దాన్ని మన జీవితానికి అన్వయించుకొని నడుచుకోవాలని చెప్పడమే మన పురాణాల ప్రధాన ఉద్దేశం. ఇవి పుక్కిట పురాణాలు అని కొట్టిపాడేయడానికి లేదు. ఎందుకంటే ఇందులో చెప్పబడినటువంటి నీతి వ్యక్తిని, సమాజాన్ని సన్మార్గంలో నడిపించడానికి, భక్తి మార్గంలో నడిపించడానికి, ముక్తి మార్గంలో నడిపించడానికి చెప్పబడినటువంటి. కాబట్టి పురాణాలను పుక్కిటివి అని కొట్టిపాడేయకుండా మనకు పురాణాల్లో చెప్పబడినటువంటి కథల అంతరార్థాన్ని తెలుసుకుని వాటి అనుగుణంగా మన జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. పురంజయుని మోక్షం. అగస్త్యుడు అత్రి మహర్షిని పురంజయుని మోక్ష వృత్తాంతాన్ని చెప్పమని కోరాడు. శ్రీమన్నారాయణుడి కృప వలన విజయం సాధించిన పురంజయుడు అయోధ్యలో అత్యంత వైభవంగా వర్ధిల్లాడు. ప్రజల జయ జయ ధ్వానాలతో ప్రకాశించాడు. చెడు నడతను విసర్జించాడు. అంటే చెడ్డ అలవాట్లన్నింటినీ విసర్జించాడు. దుష్టభావాల్ని, దుష్ట ప్రవర్తనని వదిలేశాడు. దానగుణాన్ని అలవర్చుకున్నాడు. సత్వసంధతని అలవర్చుకున్నాడు. నిత్యం దాన ధర్మాలు చేశాడు. యజ్ఞయాగాలు చేశాడు. పూజలు పునస్కారాలు చేస్తూ తన శేష జీవితాన్ని గడిపాడు. ప్రతి సంవత్సరం వచ్చే కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరిస్తూ అరిషడ్ వర్గాలను జయించి నిశ్చలమైన మనసుతో కల్మషరహితుడై పరోపకార పారాయణంతో పరమ వైష్ణవుడిగా పరిణమించాడు. నిరంతరం శ్రీహరి ధ్యానమందే ఉంటూ శ్రీహరిని ధ్యానిస్తూ తీర్థక్షేత్రాలన్నింటినీ దర్శించి ఎక్కడ శ్రీహరి కనిపిస్తే అక్కడ శ్రీహరిని సేవిస్తూ తరించాడు. ఆ మహావిష్ణువుకు పూజా పునస్కారాలను చేస్తూ దానగుణ సంయుతుడైన శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు పురంజయుడు. పురంజయుని పూజా పురస్కారాల వల్ల, దాన ధర్మాల వల్ల, పుణ్యక్షేత్ర సందర్శనాల వల్ల ప్రీతి చెందిన ఆకాశవాణి ఒకనాడు, పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీ రంగనాథ స్వామి శ్రీరంగ క్షేత్రంలో కొలువై ఉన్నాడు. శ్రీరంగనాథుడంటే శ్రీ మహావిష్ణువే. నీవు ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడున్న శ్రీరంగనాథుణ్ణి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో నియమనిష్టానుసారంగా పూజించి సేవించు, జన్మరాహిత్యాన్ని పొందుతావు అని ఆకాశవాణి ప్రబోధించింది. రాజ్యపాలనను మంత్రి సహాయకులకు అప్పగించి రాజపురోహితులను తదితర పండితులను తోల్కొని శ్రీరంగ క్షేత్రానికి పురంజయుడు వెళ్ళిపోయాడు.
కార్తీక మాసంలో విధి విధానముగా మంత్ర ప్రయుక్తంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాడు. దీక్షను బట్టి కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించి దాన ధర్మాలను జపతపాలను చేసి కార్తీక మాస వ్రతాన్ని నిర్విఘ్నంగా ఆచరించి తిరిగి తన రాజ్యానికి చేరుకున్నాడు. సత్పుత్ర పౌత్రాదులతో పిల్లా పాపలతో శేష జీవితాన్ని సుఖంగా గడిపి అంత్యమున భౌతిక వాంఛలకు విరక్తి చెందిన వాడై భార్యా సమేతంగా వానప్రస్థాన్ని స్వీకరించాడు. అంటే ఈ భౌతికమైనటువంటి వీటి మీద ఆయన కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల భౌతిక విషయాలపైన వాంఛ సన్నగిలిపోయింది, తగ్గిపోయింది ఆయనకు. తగ్గిపోయి భార్యా సమేతంగా వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు, అంటే సన్యాసాన్ని స్వీకరించాడు. కార్తీక మాస వ్రత ఆచరణ వల్ల, విష్ణు సేవల వల్ల మరణ అనంతరం వైకుంఠ ప్రాప్తిని పొందాడు. ఇంతటితో ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. ఇక ఇరవై నాలుగవ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఇందులో అంబరీషుని వృత్తాంతం చెప్పాడు. అంబరీషుని వృత్తాంతం అత్యంత ప్రశస్తమైనది. ఇందులో ఒక ధర్మ సంకటాన్ని ఉద్దేశిస్తూ చెప్పినటువంటి కథ. ఇది ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, విందాం రండి. అగస్త్య, ద్వాదశి పారాయణము అత్యంత ఫలదాయకం. కార్తీక శుద్ధ దశమి నాడు పగలంతా ఉపవాసంతో ఉండి రాత్రి భోజనం చేయాలి. ఆ మరుసటి నాడు అనగా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ద్వాదశి గడియలు దాటకుండానే పారాయణ చేసి తర్వాత భుజించాలి. ఇలా చేయటాన్నే ద్వాదశి పారాయణము అంటారు. అంబరీషుడు అట్లా చేసి అత్యంత మహిమను పొందగలిగాడు. అతని వృత్తాంతాన్ని విందాం అంటూ చెప్పసాగాడు. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. అతడు మిక్కిలి హరిభక్తుడు. నిరంతరం హరినామ సంకీర్తనలతో కాలం గడిపేవాడు. ఆయన ఒకనాడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కటిక ఉపవాసం చేశాడు. కటిక ఉపవాసం అంటే ఏంటి? పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా ఉండడం అన్నమాట. రెండు పూటల ఉపవసించాలి. అంటే రెండు పూటలు కూడా పచ్చిని మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉపవాస వ్రతాన్ని ఆచరించడం కటిక ఉపవాసం. ద్వాదశి నాడు మాత్రం పారాయణ చేయాలి. ఆ ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చేయాలనే నియమం ఉంది. అంటే ద్వాదశి గడియలు దాటకుండానే ఉపవాస దీక్షను విరమించాలి. కనుక ఆ ద్వాదశి నాడు ఆయన వేకువనే లేచి, పొద్దున్నే లేచి పూజా పునస్కారాలు ముగించుకుని ద్వాదశ గడియలు దాటకుండానే పారాయణ చేయాలనే తపనతో త్వరగా భగవత్ సమారాధన చేసి తాను కూడా తినాలనుకున్నాడు. కానీ అదే సమయంలో దూర్వాస మహర్షి అతిథిగా వచ్చి, రాజా, నేను ఇదే నదికి పోయి స్నానం చేసి వస్తాను అని వెళ్ళాడు. అలా వెళ్ళిన దుర్వాసుడు ఎంతసేపటికి కూడా రాకపోయేసరికి అంబరీషునికి ఆతృత ఎక్కువైపోయింది. అయ్యో, ద్వాదశ గడియలు అయిపోవటానికి మరికొంత గడువు మాత్రమే ఉంది.
ద్వాదశి పారాయణ ద్వాదశి గడియల లోపే చేయాలి. ఈ విషయాన్ని అతిక్రమించకూడదు కదా. మరి అతిథి రాకుండా ఆరగించడం అమర్యాద కదా, ఎలా అనుకుంటూ తనలో తానే మదన పడిపోసాగాడు. అతిథి వచ్చే వరకు ఆగి అతిథితో సహా ఆరగించడం గృహస్థుని ధర్మం. మరి ఆ అతిథి అయిన దుర్వాసుడు వచ్చేసరికి ద్వాదశి గడియలు దాటిపోయేటట్లున్నాయి. అతిథి రాకుండా ఆరగిస్తే అతిథిని అవమానించినట్లు అవుతుంది కదా. ద్వాదశి గడియలే దాటిన తర్వాత ఆరగిస్తే ద్వాదశి వ్రతాచరణ భంగపడుతుంది. ఎలారా భగవంతుడా అనుకుంటూ తనలో తానే కుమిలిపోయాడు. ఎందరో మహానుభావులతోటి సంప్రదింపులు జరిపిండు. పండితోత్తములను పిలిచి అడిగాడు. అందరూ ముక్తకంఠంతో కార్తీక ద్వాదశి వ్రతాచరణ భంగం చేసిన వారు విష్ణు భక్తిని విసర్జించిన వారవుతారని చెప్పారు. ఇంతటితో ఆయన భయభ్రాంతులకు లోనైండు. ద్వాదశి వ్రతాచరణ భంగం వలన ఇంతకుముందు చేసిన ద్వాదశి వ్రతాచరణ ఫలాన్ని కూడా పోగొట్టుకుంటారు అని పండితులందరూ చెప్పారు. కమలనాథుని కోపానికి కూడా గురవుతారు అని చెప్పేసరికి అంబరీషుడు ఎంతో మదన పడసాగాడు. మరికొంతమంది వేద విప్రులు, రాజా, సర్వాంతర్యామి అయిన ఆ సర్వేశుడు సమస్త జీవరాశుల్లోనూ జఠరాగ్ని రూపంలో ఉంటాడు కదా. అంటే జఠరాగ్ని అంటే అంటే ఆకలి పుట్టించేది, దాన్ని జఠరాగ్ని అంటాం. ఆ జఠరాగ్నిని ప్రజ్వలింపజేసేదే మన ప్రాణవాయువే కదా. మన ప్రాణవాయువే మన కడుపులో జఠరాగ్ని ఉత్పత్తి చేస్తుంది. మరలా మనం ఆ శక్తిని పొందడానికి వచ్చే సంకేతమే ఆకలి. ఆ జఠరాగ్ని ఉద్దేశం ఏంటంటే కడుపులో అది ఆకలిని పుట్టించి మన కడుపులో కొంత ఇంధనాన్ని అంటే ఆహారాన్ని తీసుకొని తద్వారా మన శరీరానికి శక్తిని ప్రసాదిస్తుంది. ఆకలి ద్వారా మనం మరలా శక్తి పొంది జఠరాగ్నిచే దాన్ని దహింపజేస్తాం. మనం భోజనం చేసిన తర్వాత ఆ జఠరాగ్ని అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి ఆ జఠరాగ్ని ద్వారా లోపల పడ్డటువంటి ఆహారము అరిగిపోయి మన శరీరానికి శక్తి ప్రసాదిస్తుంది అన్నట్టు. కావున మనం యుక్తాహారం చేతనే జఠరాగ్ని శాంతింపచేయాలి. అదే జీవుని లక్షణం. మనం ఆహారంగా భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య రూపాదులలో దానిని తీసుకుంటున్నాం. ఇట్లా జ్యూసులు కానీ, లేహ్యాలు కానీ, టిఫిన్ రూపకంగా కానీ, ఆహారం భోజనం రూపకంగా కానీ మనము దాన్ని తీసుకుంటున్నాం. దీన్నంతా గ్రహించేది జఠరాగ్ని. కడుపులో ఉన్నటువంటి జఠరాగ్ని దీన్ని అంతటిని గ్రహించి దాన్ని అరగదీసి శరీరానికి శక్తిని ప్రసాదిస్తుంది. జీవులలో ఉండే జఠరాగ్నే జగన్నాథ స్వరూపము. కావున అన్నార్తితో వచ్చిన అతిథిని విస్మరించి ఆరగించరాదు. జఠరాగ్నియే జగన్నాథ స్వరూపం కాబట్టి అన్నార్తితోటి ఎవరైనా మన దగ్గరికి వస్తే వాళ్ళను విస్మరించి, అంటే వారికి పెట్టకుండా మనం తినకూడదు, అది మహాపాపము. పైగా వచ్చిన వాడు భూసురుడు. ఆయన ఎవరు? దుర్వాస మహర్షి. భూసురుడు అంటే విప్రుడు, బ్రాహ్మణుడు. మరి బ్రాహ్మణ అవమానం వలన కీర్తి, ధర్మం, ఆయుష్, ఐశ్వర్యం సర్వనాశనం అయిపోతాయి.
తాత్కాలికంగా ఏమీ జరగకపోయినా అతని వంశం అష్టకష్టాల పాలవడం ఖాయం. బ్రహ్మత్వం కలిగిన వాడు బ్రాహ్మణుడు కావున వారు దైవ స్వరూపులు అని భావించాలి. కనుక వారిని అవమానించడం దైవదూషణ చేయడమే అవుతుంది. కాబట్టి జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతా స్వరూపుడుగా భావింపబడుతుండగా మహాతపశ్శాలి, అత్యంత జ్ఞాన గుణ సంపన్నుడు అయినటువంటి దుర్వాస మహర్షిని కించపరచడం కొరివితో తలగొక్కునట్లే అవుతుంది. మరొక విధంగా ద్వాదశి వ్రతాచరణ భంగం వల్ల ఆ ముందు రోజైన ఏకాదశి ఉపవాసమునకు కూడా భంగం కలుగుతుంది. ఏకాదశి వ్రత భంగాన్ని ప్రాయశ్చిత్తమే లేదు కదా. కావున అతిథిని ద్వాదశి వ్రతాచరణను రెండింటినీ అతిక్రమించరాదు. మరి ఈ మీమాంస నుండి బయటపడేది ఎట్లా అని అంబరీషుడు విపరీతంగా మదన పడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ మీమాంసకు పరిష్కారం ఏంటో మనం పదమూడవ రోజైన ఇరవై ఐదు ఇరవై ఆరవ అధ్యాయాలలో విందాం. అంతవరకు ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం. నమస్కారం. ధన్యోస్మి.